Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో లాస్ట్ సండేదండి. లాస్ట్ సండే మేము ఊరు వెళ్ళినప్పుడు ఊర్లో తీసింది. ఇక్కడైతే నేను నాటుకోడి పులుసు అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కదా, పల్లెటూరులో ఎక్కువగా అందరూ కూడా పొయ్యి పైన చేస్తారండి. కట్టెల పొయ్యి పైన. కట్టెల పొయ్యి పైన చేసిన ప్రతి ఒక్క కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే నాటుకోడి కూర పొయ్యి పైన చేసి తిని చూడండి, సూపర్గా ఉంటుంది టేస్టు. ఇకపోతే మా నాన్న మా అమ్మ అయితే మా ఇంటికి అయితే వస్తున్నారండి ఈరోజు. సో మా నాన్నకి నేను చేసిన నాటుకోడి కూర అంటే చాలా చాలా ఇష్టం. సో మా నాన్న మా అమ్మ ఇంటికి వచ్చే లోపల కర్రీ అయితే చేసి పెట్టాలని ఇలా అయితే నేను సాయంకాలం 4:30 అలా అవుతుందండి. 4:30కి స్టార్ట్ చేశాను. అమ్మ వాళ్ళు 6 కల్లా వచ్చారండి. వాళ్ళు వచ్చే లోపల కర్రీ అంతా రెడీ చేసి పెట్టేశాను నేను. చూస్తున్నారు కదా, ఇలా పోపు పెట్టుకొనేసి ఫస్ట్ ఎర్రగడ్డ, ఆనియన్, ఎర్రగడ్డ, టమోటా, పచ్చిమిర్చి వేసి బాగా ఆయిల్ వేగిన తర్వాత ముక్కలు అయితే యాడ్ చేసుకున్నాను నేను. ముక్కలంతా ఆవిరిలోనే బాగా ఉడకాలండి. తర్వాత మనం ఇక్కడ మసాలా అయితే యాడ్ చేసుకున్నాము. ముందుగా అయితే మసాలా ముక్కల్లో కలపకూడదు, ఎందుకంటే ముక్క అయితే ఉడకదండి. ఫస్ట్ ఆవిరిలో ముక్క ఉడికిన తర్వాత మనమైతే మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మసాలా అయితే ముందుగానే మిక్స్ చేసి పట్టుకున్నాను. తగినంత ఉప్పు, మసాలా అంతా వేసి, తగినంత ఎసురు వేసి ఇలా అయితే చాలాసేపు అండి, దగ్గర దగ్గరగా 2 అవర్స్ అలా ఉడకపెట్టాను. మనకైతే బాగా ఉడికితేనే కదండి, ఎంత ఉడికినా కానీ నాటుకోడి మనకు ఉడికినట్టు ఉండదు కదా. సో ఇదండి ఈరోజు బ్లాగ్. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.